Two times heart heart stroke వచ్చిన పర్సన్ థర్డ్ టైంకి చనిపోతాడు అని అంటారు. ఇది మిత్తా, ఫ్యాక్టా?
అంటే హార్ట్ అటాక్తో ఎప్పుడు చ- ఎవరు చనిపోతారనేది చెప్పడం, ప్రిడిక్ట్ చేయడం చాలా కష్టం. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ టైం హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి చాలా మరణం ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ టైం హార్ట్ అటాక్లోనే ఎక్కువ డేంజర్ ఉంటుంది, ఎస్పెషల్లీ తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి. అందుకే మనం చూస్తున్నాం, తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు సడన్గా క్రికెట్ ఆడితే, టెన్నిస్ ఆడితే సడన్గా చనిపోతున్నారు అని అంటే, ఫస్ట్ వచ్చే హార్ట్ అటాక్ చాలా రిస్కీ హార్ట్ అటాక్. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి కొల్లేటరల్స్ డెవలప్ కావు. అంటే ఒక రక్తనాళం నుంచి ఇంకొక రక్తనాళానికి కమ్యూనికేషన్ ఉండదు. ఒక రక్తనాళం కంప్లీట్గా మూసుకుపోతే ఇక కంప్లీట్గా కొలాప్స్ అయిపోయే అవకాశం ఉండదు. అందుకని ఫస్ట్ అటాక్ చాలా డేంజరస్. రెండోది ఏంటంటే, as many as heart attacks మనం పెరిగే కొద్దీ రిస్క్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి హార్ట్ అటాక్ వస్తే మనకు మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే గుండె కండరం డ్యామేజ్ అయిపోతుంది. సో అలాంటి వాళ్ళకి రెండోసారి హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. మూడోసారి వచ్చిందనుకోండి, ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. సో యాజ్ it ఈస్గా రెండు ప్రాబ్లమ్స్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు. ఒకటి రిథమ్ డిస్టర్బెన్స్ వచ్చి సడన్ కార్డియక్ అరెస్ట్ రావడం. రెండోది కండరం డ్యామేజ్ అయ్యి మజిల్ డ్యామేజ్ ఎక్కువ అవడం. సో రిథమ్ డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఫస్ట్ హార్ట్ అటాక్ తర్వాత ఎక్కువ ఉంటుంది. పోను పోను కండరం డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కండరం డ్యామేజ్ ఎక్కువ అయ్యే కొద్దీ రిథమ్ డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం కూడా పెరుగుతుంది. కాబట్టి రెండు రకాలుగా చూసుకుంటే ఫస్ట్ అటాక్ ఎట్లా డేంజరస్, పోను పోను అటాక్స్ వచ్చాయి కూడా అలాగే డేంజరస్. ఇంకో రకంగా ఏంటంటే, కొంతమందికి పెద్ద హార్ట్ అటాక్ వచ్చినప్పుడు లేకపోతే చిన్న హార్ట్ అటాక్ వచ్చినప్పుడు డిఫరెన్సెస్ ఉంటాయి. పెద్ద హార్ట్ అటాక్, చిన్న హార్ట్ అటాక్ వ్యత్యాసం ఏంటంటే, గుండెలో మూడు ర- ప్రధానమైన రక్తనాళాలు ఉంటాయి. వాటిల్లో మొదట్లో క్లాట్ ఫామ్ అయితే అది పెద్ద హార్ట్ అటాక్ అవుతుంది. చిన్న రక్తనాళం కొమ్మకు ఉందనుకోండి, దానివల్ల ప్లాక్ వచ్చిందనుకోండి, అప్పుడు రిస్క్ కొంచెం తక్కువగా ఉంటుంది.